జమిలి ఎన్నికల విషయంలో ఇప్పుడే నేను కూడా చూశాను మేము సమావేశంలో ఉన్నాము ఇప్పుడే చూశాను కేంద్ర ప్రభుత్వం ఏదో చేస్తా ఉన్నది ఏదో నిర్ణయం తీసుకున్నదని నేను నేననేదల్లా ఒక్కటే కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వివరంగా చెప్పాలి ఎట్లా చేయబోతున్నారు జమిలి ఎన్నికలు ఎందుకంటే మొన్ననే పార్లమెంట్ ఎన్నికలు పూర్తయినాయి మరి పార్లమెంట్ ఎన్నికలు పూర్తయినాయి తదుపరి ఎన్నికలు ఐదేళ్ళకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉన్నాయి మరి జమిలి ఎన్నికలు అంటే నెక్స్ట్ ఎలక్షన్ లోపల మొత్తం అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు రద్దు చేసి ఒకటేసారి తీసుకొస్తారా లేదా దశల వారీగా తీసుకొస్తారా ఏ రకంగా తీసుకొస్తారో కేంద్ర ప్రభుత్వం ముందు తన వైఖరి విడమర్చి చెబితే ఎందుకంటే ఇప్పుడు ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి జనవరి ఫిబ్రవరిలో అసలు ఏం చేయబోతున్నారు ఎందుకంటే ఒకవైపు సెన్సస్ చేయాలి జనగణన చేయాలి మరొక వైపు డీలిమిటేషన్ జరగాలి మరొక వైపు విమెన్ రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ బిల్లు ఆమోదించారు కాబట్టి దాన్ని అమల్లోకి తీసుకొని రావాలి తదుపరి వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటున్నారు ఇది ఏ రకంగా తీసుకొస్తారు కేంద్ర ప్రభుత్వం విడమర్చి వివరంగా చెప్పిన తర్వాత మా పార్టీ కూడా తన అభిప్రాయాన్ని ఒక మేము ఎందుకంటే నేను ఒక్కడిగా చెప్పలేను మేము కూడా మళ్ళీ ఇక్కడే పెద్దలందరితో కూర్చొని పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక పార్టీగా ఆలోచించే అవసరమైతే మా రాష్ట్ర కమిటీ మా లెజిస్లేచర్ పార్టీ మా పార్లమెంటరీ పార్టీ అందరం కూడా కూర్చొని ఒక నిర్ణయం తీసుకు బలహీన వర్గాలను మోసం చేసిన వైనం గురించి చాలా విస్తృతంగా ఈరోజు చర్చించడం జరిగింది దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది తమ తమ అభిప్రాయాలను పూర్తి స్థాయిలో మరి వివరంగా చెప్పడం కూడా జరిగింది ప్రధానంగా ఈరోజు ఈ సమావేశంలో అనుకున్నది ఏంటి అంటే భారత రాష్ట్ర సమితి తరపున పెద్దలు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశం మేరకు మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు ఖచ్చితంగా కామారెడ్డిలో ఇచ్చిన బీసీ డిక్లరేషన్లోని ప్రతి హామీని అమలు చేసేదాకా తప్పకుండా ప్రధాన ప్రతిపక్షంగా మీ వెంటబడతాం రాష్ట్రంలోని బలహీన వర్గాల పక్షాన మిమ్మల్ని అడుగడుగున నిలదీస్తూనే ఉంటామనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇందులో ప్రధానమైనది ఇవాళ రాజ్యాధికారంలో ముఖ్యంగా స్థానిక సంస్థల్లో వాటా పెంచుతామని చెప్పిన మాట నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామనే మాట ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిందో కాంగ్రెస్ పార్టీని మేము ఈరోజు డిమాండ్ చేసేది ఏమంటే సమగ్ర కుల గణన సమగ్ర కుల గణన వెంటనే స్టార్ట్ చేయండి మాటలకే పరిమితం కాకండి సమగ్ర కులగణన వెంటనే ప్రారంభించి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలును కూడా చట్టబద్ధం చేయాలని నవంబర్ పది లోపల ఈ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎందుకంటే మాట ఇచ్చి సరిగ్గా నవంబర్ పదికి సంవత్సరం నిండుతుంది కాబట్టి నవంబర్ పది లోపల ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని ఒకవేళ మీరు చేయని పక్షంలో తప్పకుండా బలహీన వర్గాల బిడ్డల తరఫున భారత రాష్ట్ర సమితి మరి పెద్దలు కేసీఆర్ గారితో కూర్చొని మేమందరం కూడా చర్చించి తప్పకుండా ఏ రకంగా ముందుకు పోవాలి మరి కాంగ్రెస్ కనుక మాట తప్పితే అనే విషయాన్ని కూడా ఆలోచించి ప్రకటిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఇచ్చిన మాట లక్ష కోట్ల బడ్జెట్ పెడతాం బీసీలకు అని చెప్పిన మాట మొదటి సంవత్సరంలో తప్పారు కేవలం ఎనిమిది వేల కోట్లకు మాత్రమే పరిమితమైనారు మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి రాబోయే ఫిబ్రవరి మార్చిలో పెట్టే బడ్జెట్ లో ఇరవై ఐదు నుంచి ముప్పై వేలకు తగ్గకుండా బలహీన వర్గాలకు బడ్జెట్ పెట్టాలి బీసీ సబ్ ప్లాన్ కూడా మీరే మాటిచ్చారు ఎట్లా అయితే ఎస్సీ సప్లాన్ ఉన్నదో అట్లాగే బీసీ సబ్ ప్లాన్ కూడా పెడతామన్నారు తప్పకుండా బీసీ సబ్ ప్లాన్ కూడా పెట్టాలి అవసరమైతే అక్టోబర్ నవంబర్ సెషన్లో పెట్టాలి లేదంటే వచ్చే బడ్జెట్ సెషన్లో పెట్టి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్లకు బడ్జెట్ తగ్గకుండా పెట్టాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం దాంతో పాటు పెద్దలు మనసునాచారి గారి నేతృత్వంలో ఒక బృందం సీనియర్ నాయకుల బృందం ఒకటి తమిళనాడులో ఏ రకంగా మరి అరవై ఎనిమిది అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అక్కడ అమలు అవుతా ఉన్నది అధ్యయనం చేసి ఈ ప్రభుత్వానికి ఇక్కడ అవసరమైతే కొన్ని సూచనలు చేయడానికి కూడా వెళ్ళాలని చెప్పి కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం దాంతోపాటు బీసీ డిక్లరేషన్లో భాగంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మరొక మాట ఎంబీసీలకు కూడా ఒక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేస్తాం మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అని చెప్పారు కానీ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న పన్నెండు మంది ముఖ్యమంత్రితో కలిపితే ఉన్న పన్నెండు మంది మంత్రివర్గ సభ్యుల్లో కేవలం ఇద్దరు మాత్రమే బీసీ మంత్రులు ఉన్నారు అందుకే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది రాబోయే ఆరు మంత్రులు ఏవైతే ఇంకా మీరు ఏర్పాటు చేయాలి ఆరుగురు మంత్రులు ఎవరైతే మీరు నింపాలో అందులో తప్పకుండా ఎంబీసీలకు కూడా మీరిచ్చిన మాట ప్రకారం మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయండి ఎంబీసీలకు కూడా మీరిచ్చిన మాట ప్రకారమే మంత్రిత్వ శాఖ కేటాయించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం దాంతో పాటు ఈ రాష్ట్రంలోని బలహీన వర్గాల సమస్యలు కూడా విస్తృతంగా మేము చర్చించడం జరిగింది ఇప్పటికి ఇరవై రెండు మంది నేతన్నలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆత్మహత్యలు చేసుకున్నారు చాలా ఇబ్బందుల్లో ఈరోజు నేతన్నకు చేయూత చేనేత మిత్ర అదేవిధంగా బతుకమ్మ చీర క్రిస్మస్ అదేవిధంగా రంజాన్ మరియు కేసీఆర్ కిట్లల్లో పెట్టే చీరలన్నీ కూడా గతంలో రాష్ట్రంలోని నేతన్నలకే మా ప్రభుత్వం ఇచ్చేది ఇవాళ కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం రద్దు చేసింది అందువల్ల నేతన్నలు సంక్షోభంలో ఉన్నారు వారిని వెంటనే ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా చేపపిల్ల పిల్లల పంపిణీని గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రంలోని మత్స్యకారుల కోసం గంగపుత్రులు కావచ్చు ముదిరాజులు కావచ్చు వారి కోసం ముప్పై వేల కోట్ల రూపాయల మత్స్య సంపద సృష్టించిన ఘనత కేసీఆర్ గారిది ఉచితంగా చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి ఇవాళ చేప పిల్లల పంపిణీని కూడా ఈ ప్రభుత్వం చేయలేకపోతున్నది ఆపేసింది రాష్ట్రంలోని మత్స్యకారుల పొట్టగొడుతున్నది గురుకుల పాఠశాలలు వెయ్యి గురుకుల పాఠశాలలు అందులో బీసీలకు సింహభాగం ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు గురుకుల పాఠశాలలు పెట్టి మేము వారిని కడుపు నిండా భోజనం పెట్టి విదేశీ విద్య లాంటి పథకాలు మహాత్మా జ్యోతిబా పూలే విదేశీ విద్య లాంటి పథకాలు కూడా తెస్తే ఈ ప్రభుత్వం గురుకుల పాఠశాలల్లో కనీసం సరైన భోజనం కూడా పెట్టని ఒక దురవస్థలోకి పురుగులన్నం పెట్టే పరిస్థితికి తీసుకొచ్చిన వైనాన్ని కూడా సమావేశంలో చర్చించినాం మేము బృందాలుగా విడిపోయి ఇటు నేతన్నలు కానీ అటు గురుకులాల్లో సమస్యలు కానీ ఇటు మత్స్యకారుల సమస్యలు కానీ బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డల సమస్యలన్నింటినీ కూడా అవి చేతి వృత్తులు కావచ్చు ఇతర సమస్యలు కావచ్చు వాటి విషయంలో కూడా ఇప్పటి నుంచి క్రియాశీలంగా పనిచేయాలనే నిర్ణయాన్ని కూడా తీసుకున్నాం బృందాలుగా విడిపోయి మేమందరం కూడా సీనియర్ నాయకులం ఎక్కడి వారం అక్కడ క్షేత్రస్థాయిలో విస్తృతమైన పర్యటనలు చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నాం ఈ ప్రభుత్వం మీద ఈ పర్యటన ద్వారా ఎక్కడికక్కడ సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తూ వారికిచ్చిన మాటలను గుర్తు చేస్తూ ఎందుకంటే చాలా మాటలు ఇచ్చారు చెప్తే చాంతాడంతో ఉన్నది లిస్టు ఆ బీసీ డిక్లరేషన్ లోనే దాదాపు యాభై నుంచి డెబ్బై హామీలు ఉన్నాయి వాటన్నిటిని కూడా పూర్తి చేసేదాకా అమలు చేసేదాకా పోరాటం కొనసాగించాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నాం నిర్ద్వందంగా ఈ రోజు ఈ సమావేశం నుంచి మేము చెప్తుంది ఒకటే బీఆర్ఎస్ కదిలింది బీసీల కోసం బీఆర్ఎస్ కదులుతున్నది బీసీల కోసం బీసీలకు తప్పకుండా గతంలో సింహభాగం సీట్లు ఇచ్చింది కేసీఆర్ గారే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కంటే బీజేపీ కంటే రెండు వేల ఇరవై మూడులో కావచ్చు పద్దెనిమిదిలో కావచ్చు పద్నాలుగులో కావచ్చు ఎక్కువ సీట్లు ఇచ్చింది కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్లమెంట్లో మొన్న పదిహేడు సీట్లకు గాను ఆరు సీట్లు బీసీలకు ఇచ్చింది బీఆర్ఎస్ కాబట్టి చెప్పడమే కాకుండా వచ్చిన మొన్న వచ్చిన ఒక రాజ్యసభ కానీ గతంలో నలుగురు రాజ్య సభ రాజ్యసభ సభ్యులను చేసింది పంపింది రాజ్యసభకు బలహీన వర్గాల బిడ్డలను బీఆర్ఎస్ కాబట్టి మేము చెప్పేది ఒకటే మేము ఆచరణలో కూడా చూపెట్టినాం కార్పొరేషన్ చైర్మన్లు యాభై మందిని నియమిస్తే కేసీఆర్ గారు ఇరవై ఏడు మంది బీసీ బిడ్డలకు ఇచ్చి గౌరవించింది కేసీఆర్ అందుకే మేము ఆచరణలో చూపెట్టినాం మాటలకే పరిమితం కాలేదు ఇంకా చేతి వృత్తులను ఆనాడు బలోపేతం చేసినాం పిల్లలకు విద్య అద్భుతమైన విద్య అందించినాం మీరు విదేశీ విద్యలో కేసీఆర్ గారు పది లక్షల రూపాయలు మొదలు ఇన్స్టాల్మెంట్ పంపిన విద్యార్థులకు కూడా ఇలా రెండో ఇన్స్టాల్మెంట్ కూడా ఈ ప్రభుత్వం విడుదల చేస్తలేదు అందుకే ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి కాబట్టే తప్పకుండా భవిష్యత్తులో కొన్ని వర్క్ షాప్లు కూడా నిర్వహించాలని అవసరమైతే కొంత పెద్ద ఎత్తున జిల్లాల జిల్లాలలో కూడా శిక్షణ కార్యక్రమాలు పెట్టాలని కూడా సూత్రప్రాయంగా అనుకున్నాం మిగతా విషయాలన్నీ కూడా పెద్దలు కేసీఆర్ గారితో విస్తృతంగా చర్చించి ఈ నాయకులందరం కూడా కేసీఆర్ గారిని కలిసి తప్పకుండా మిగతా కార్యాచరణ కూడా ప్రకటించాలనుకున్నాం కానీ ఒకటి మాత్రం నిర్ద్వందంగా చెప్తా ఉన్నాం ఈ రాష్ట్రంలోని బలహీన వర్గాలకు పెద్ద దిక్కుగా కేసీఆర్ గారు ఉంటారు ఈ ప్రభుత్వం మెడలు వంచి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేదాకా తప్పకుండా పోరాడతాం కేసీఆర్ ఒక్క రోజులే చేసిండు సమగ్ర కుటుంబ సర్వే ఒకే ఒక్క రోజులో మరి ప్రభుత్వాన్ని ఉంటే ఒక వారం రోజుల్లో సమగ్ర కులగణన చేయొచ్చు పెద్ద గొప్ప విషయం ఏం కాదు మేము కూడా సహకరిస్తాం సమగ్ర కులగణన వెంటనే చేపట్టండి తప్పకుండా నవంబర్ పది లోపల స్థానిక సంస్థల్లో మీరు చెప్పినట్టు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరాల్సిందే ఇవ్వకపోతే తప్పకుండా బీసీలు తిరగబడతారు మీకు వారి సత్తా చూపెడతారనే అనే మాట కూడా తెలియజేస్తూ ఈ సమావేశంలో పాల్గొన్న సీనియర్ నాయకులందరికీ పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సహకరించిన పాత్రికేయ మిత్రులకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు మళ్ళీ మీ అందరికి నమస్కారం ఈరోజు సూత్రప్రాయంగా ఒక తొలి దశ కార్యక్రమాలు అనుకున్నాం అందులో భాగంగా ఇందాక నేను చెప్పినట్టు ఒక బృందం రిజర్వేషన్లు ఎట్లా అమలు చేయొచ్చు చిత్తశుద్ధితో అని అధ్యయనం చేయడానికి మసురాచారి గారి నేతృత్వంలో తమిళనాడు పోబోతా ఉన్నారు క్షేత్ర స్థాయిలో ఉన్న సమస్యలు నేతన్నలవి కావచ్చు మత్స్యకారులవి కావచ్చు గురుకులాల్లోని బీసీ పిల్లలవి కావచ్చు మా కార్పొరేషన్ చైర్మన్లు ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు వారి నేతృత్వంలో కొన్ని బృందాలు పోతాయి అదేవిధంగా మరికొన్ని బృందాలు మా ప్రభుత్వంలో పదేళ్లలో మేము సాధించిన విజయాలు బీసీల కోసం చేసిన కార్యక్రమాలు వాటిని అధ్యయనం చేస్తూ కొన్ని సంకలనాలు తీసుకురావడానికి మరొక వర్కింగ్ గ్రూప్ వేసుకున్నాం రోజు ఇక్కడ దాకా అనుకున్నాం కార్యక్రమం నవంబర్ పది దాకా నవంబర్ పది లోపల ప్రభుత్వం దిగి వచ్చి సమగ్ర కులగణన చేసి ఆ రిజర్వేషన్లు అమలు చేయకపోతే మీరన్నట్టు తదుపరి కార్యాచరణ బహిరంగ సభలు పెట్టాలా ప్రభుత్వం మెడలు పంచడానికి ప్రత్యక్ష పోరాటాలకు దిగాలా ఆ కార్యక్రమాలన్నీ కూడా పెద్దలు కేసీఆర్ గారితో మాట్లాడి తుది రూపాన్ని మీకు ప్రకటించి మీ అందరి ముందుకు వస్తాను గాంధీ ఆసుపత్రి విషయంలో గాంధీ ఆసుపత్రి విషయంలో నేను చెప్పేది ఒకటే ఈ ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చిన తర్వాత గురుకులాల్లో పిల్లలకు బువ్వ లేదు సరిగా పేదల ప్రాణాలకు విలువ లేదు గాంధీ ఆసుపత్రి ఒకనాడు మీరు అంటున్నారు పెద్ద ఆసుపత్రి ఇక్కడ చాలా మంది వస్తారండి కోవిడ్ సమయంలో ఇదే గాంధీ ఆసుపత్రి కదా వేలాది మంది ప్రాణాలు కాపాడింది నడిపేవని సత్తా బట్టి ఉంటుంది అంతేగాని కుంటి సాకులు ఎత్తుకోవడం కాదు ఒక్క నెలలో ఆగస్టు నెలలో అరవై ఎనిమిది మంది పిల్లలు పద్నాలుగు మంది బాలింతలు మరణించిన మాట వాస్తవం కాదా ఎనభై రెండు మంది ఒక ఆసుపత్రిలో మరణించింది వాస్తవం కాదా దాన్ని సరి చేయాల్చుకోవాల్సింది పోయి దాన్ని పట్టించుకోవాల్సింది పోయి సమీక్ష చేసుకోవాల్సింది పోయి ఇవాళ డెంగ్యూలు మలేరియాలు అదే విధంగా చికెన్ గున్యాలు రాష్ట్రంలో స్వైర విహారం చేస్తున్నాయి అవసరమైతే హెల్త్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేయండి అవసరమైతే మిగతా ఆసుపత్రుల్లో కూడా మందులకు పైసలు లేవట ఈరోజు పిచికారి కొట్టతందుకు పైసలు లేవు శానిటేషన్కు పైసలు లేవు ఇస్తలేరు కాంట్రాక్టర్ల బిల్లులు ఇచ్చే దాని మీద ఉన్న శ్రద్ధ ఈ ప్రభుత్వానికి పేద ప్రజల ఆరోగ్యం పట్ల లేదు కాబట్టే ఇవాళ నేను అంటా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని అవసరమైతే హెల్త్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేయండి మీకు చేతగాపోతే నిష్ణాతులను పిలిపించుకోండి వాళ్ళకు అప్పచెప్పండి అంతేగాని ఈ రకంగా తమ బాధ్యత నుంచి తప్పించుకుంటామని ప్రభుత్వం అంటే కరెక్ట్ కాదు కోవిడ్లో ఇదే గాంధీ ఆసుపత్రి వేలాది ప్రాణాలు కాపాడింది ఆ రోజు ఒకటే ఒక ఆసుపత్రి మొత్తం రాష్ట్రంలో అయినా కాపాడగలిగింది కాబట్టే ప్రభుత్వం తన బాధ్యతను తప్పించుకోలేదని నేను అంటాను థ్యాంక్ యూ